ఇక హెల్దీ వెల్దీ హ్యాపీ సొసైటీ లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్రంలోని 5 కోట్ల మంది హెల్త్ రికార్డును డిజిటలైజ్ చేసి ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతామన్నారు. రాబోయే రోజుల్లో ఆరోగ్యం విషయంలో ఏపీ రోల్ మోడల్గా నిలుస్తుందన్నారు. గుంటూరు జిల్లా పెదకాకనిలో శంకర్ కంటి ఆసుపత్రి భవనాన్ని ప్రారంభించిన సీఎం కంచిపీఠం ఆధ్వర్యంలో జరుగుతున్న సేవలను ప్రశంసించారు. జగద్గురు శంకరాచార్య స్వామి స్ఫూర్తితో పేదలందరికీ నాణ్యమైన వైద్యాన్ని ఉచితంగా అందించే ప్రయత్నం చేస్తామన్నారు. కంచిపీఠం పిలుపునిస్తే అనేక మంది దాతలు ముందుకు వస్తారన్నారు.
ఇప్పటి వరకు 32,000 శిబిరాలు మొత్తం నిర్వహించే పరిస్థితికి వచ్చారు. నాకు అనిపిస్తుంది ఓసారి ఇక్కడుండేవాళ్ళు నా దగ్గరికి వస్తే ఒక విధంగా ప్రవర్తిస్తారు, ఇక్కడికి వస్తే ఇంకొక విధంగా ప్రవర్తిస్తారు. అంటే నా దగ్గరకు వచ్చినప్పుడు రాజకీయ నాయకుడిగా చూస్తారు, ఇక్కడికి వస్తే స్వామి దగ్గరికి వస్తే భక్తులుగా మీరంతా ఉండి ఏ విధంగా సేవ చేయాలనో సేవకు అంకితం అవుతారు. అదే ఈ సంస్థను నడిపిస్తా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే హాస్పిటల్ బయట ఉంటే అది కమర్షియల్గా ఉంటుంది. అదే హాస్పిటల్ ఇక్కడ ఉంటే ఇక్కడ పనిచేసే సిబ్బంది మొదలుకొని వచ్చే రోగుల వరకు పవిత్రమైన భావంతో వస్తారు, దేవుని మీద నమ్మకంతో వస్తారు. దానివల్ల చాలా తొందరలో వాళ్ళు అనుకున్న లక్ష్యం కూడా నెరవేర్చే పరిస్థితి వస్తుంది. 5 గుణాలు వారు చెప్పారు. ఆ ఐదుట్లో కూడా పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది వారి కల, వారి ఆశయం, వారి ఆశీస్సులు. అలాంటి పేదరికం లేని సమాజాన్ని మనం నిర్మాణం చేయలేమా అని ఆలోచించినప్పుడు ఇది అసాధ్యం కాదు, అందరం అనుకుంటే సాధ్యం, అది తప్పకుండా సాధిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.